అథర్వణ వేదంలోనిది. అన్ని ఉపనిషత్తులలో చిన్నది ఇది. ఇందులో ప్రథమముగా ఒక శాంతి మంత్రము, తరువాత ఉపనిషత్ మంత్ర భాగము, తదుపరి ఫలశ్రుతి మంత్రము, చివరగా శాంతి మంత్రం చెప్పబడ్డాయి. గణపత్యోపనిషత్తు. ఈ గణపత్యోపనిషత్తు అథర్వణ వేదంలోనిది. అన్ని ఉపనిషత్తులలో చిన్నది ఇది. ఇందులో ప్రథమముగా ఒక శాంతి మంత్రము, తరువాత ఉపనిషత్ మంత్ర భాగము, తదుపరి ఫలశ్రుతి మంత్రము, చివరగా శాంతి మంత్రం చెప్పబడ్డాయి. మొదటి శాంతి మంత్రం గణపత్యధర్వ శీర్షోపనిషత్ శ్రీ గణేశాధర్వ శీర్షం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమదేవహితం యదాయు. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఆర్థం. ఈ శాంతి మంత్రం యొక్క భావము సమున్నతమైనది. ఇది భారతదేశము యొక్క సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పుతుంది అంటే అతిశయోక్తి కాదు. ఈ పద్యం యొక్క అర్థము: ఓ దేవతలారా, మా చెవులు ఎల్లవేళలా శుభమైన దానినే వినెదముగాక, మా నేత్రములు సర్వకాల సర్వావస్థల యందు శుభప్రదమగు దానినే దర్శించదము, చూచేదము గాక. మేము ఎల్లప్పుడూ మాకు ప్రసాదించిన ఆయుష్యు, దేహము, అవయవములతో మిమ్ములను సదా స్తుతించుచుందుము కనుక మాకు మంచి ఆయుష్యు, దేహ దారుఢ్యము, మంచి అవయవ సౌష్ఠవము శక్తిని ప్రసాదించుము. ఆది కాలము నుంచి మహర్షులు, ఋషులచే స్తుతించబడిన ఇంద్రుడు మాకు శుభములు చేకూర్చుగాక. సర్వజ్ఞుడు ప్రత్యక్ష దేవుడైన సూర్యుడు మాకు శుభమును కలుగజేయుగాక. ఆపదల నుండి మమ్ములను గరుత్మంతుడు రక్షించి మాకు శుభమును అనుగ్రహించుగాక. బృహస్పతి మాకు ఆధ్యాత్మిక ఐశ్వర్యమును కల్పించి సదా మాకు శుభమును ప్రసాదించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. ఆర్థం. మాకు తాపత్రయముల నుండి విముక్తి, శాంతి కలుగుగాక. తాపత్రయములు అనగా మూడు తాపములు అని అర్థము. అవి ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపము, ఆధ్యాత్మిక తాపము. ఈ మూడు తపముల నుండి మాకు శాంతి కలుగుగాక అని మూడు శాంతి మాత్రముల అర్థము. మూల మంత్రం. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఒకటి. ఋతం వచ్మి సత్యం వచ్మి. రెండు. అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానూచానం అవశిష్యం అవ పశ్చాత్తాత్ అవ పురస్తాత్ అవో అత్తరా అత్తాత్ అవ దక్షిణ అత్తాత్ అవ చోర్ధ్వా అత్తాత్ అవాధర అత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. మూడు. త్వం వాంగ్మయః త్వం చిన్మయః త్వమానందమయః త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం అజ్ఞానమయో విజ్ఞానమయోసి. నాలుగు. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపోనలో నిలో నభ త్వం చత్వారి వాక్పదాని. ఐదు. త్వం గుణత్రయాతీత త్వం అవస్థాత్రయాతీత త్వం దేహత్రయాతీత త్వం కాలత్రయాతీత త్వం మూలాధారస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మక త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మ త్వం విష్ణు త్వం రుద్ర త్వం ఇంద్ర త్వం అగ్ని త్వం వాయు త్వం సూర్య త్వం చంద్రమ త్వం బ్రహ్మ భూర్భువః స్వరోం. ఆరు. గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదీంస్తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందులసితం తారేణ రుద్ధం యత అత్తవ మనుస్వరూపం గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తరరూపం నాదః సంధానం సంహితా సంధి సైషా గణేశ విద్య గణక ఋషి నిచృత్ గాయత్రి అచ్ఛంద శ్రీ మహాగణపతిరదేవత. ఓం గం గణపతయే నమః. ఏడు. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఎనిమిది. ఏకదంతం చతుర్హస్తం పాశం అంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకార్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిరభూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. తొమ్మిది. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః. ప్రమదపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. పది. ఏతదథర్వశీర్షం యోధీతే స బ్రహ్మభూయాయ కల్పతే స సర్వ విఘ్నైర్న బాధ్యతే స సర్వతః సుఖమేధతే స పంచ మహాపాపాత్ ప్రముచ్యతే. సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయం ప్రాతః ప్రయుంజానో యపాపో భవతి ధర్మార్థ కామమోక్షం చ విందతి. ఇదమథర్వశీర్షమ శిష్యాయ న దేయం యో యది మోహాద్ దాస్యతే స పాపీయాన్ భవతి. సహస్రావర్తనాద్యం యం యం కామమధీతే తం తం తమనేన సాధ్యేత్. పదకొండు. ఫలశ్రుతి. అనేన గణపతిమభిషించతి స వాగ్మీ భవతి. చతుర్థ్యాం మనస్నం జపతి స విద్యావాన్ భవతి ఇత్యథర్వణవాక్యం. బ్రహ్మాద్యాచరణం విద్యాన్న బిభేతి కదాచనేతి. పన్నెండు. యో దూర్వాంకురైర్యజతి స వైశ్రవణోపమో భవతి. యో లాజైర్యజతి స యశోవాన్ భవతి స మేధావాన్ భవతి. యో మోదకసహస్రేణ యజతి స వాంఛితఫలమవాప్నోతి. యః సాజ్య సమిద్భిర్యజతి స సర్వం లతే స సర్వం లతే. పదమూడు. అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యక్ గ్రాహయిత్వా సూర్యవర్చస్వీ భవతి. సూర్యగ్రహే మహానద్యాం ప్రతిమాసన్నిధౌ వాజప్త్వా సిద్ధమంత్రో భవతి. మహావిఘ్నాత్ ప్రముచ్యతే మహాదోషాత్ ప్రముచ్యతే మహాపాపాత్ ప్రముచ్యతే మహాప్రత్యవాయాత్ ప్రముచ్యతే స సర్వవిద్భవతి స సర్వవిద్భవతి య ఏవం వేద ఇత్యుపనిషత్. పద్నాలుగు. చివరి శాంతి మంత్రం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమదేవహితం యదాయు. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఆర్థం. ఈ శాంతి మంత్రం యొక్క భావము సమున్నతమైనది. ఇది భారతదేశము యొక్క సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పుతుంది అంటే అతిశయోక్తి కాదు.
ఈ పద్యం యొక్క అర్థము: ఓ దేవతలారా, మా చెవులు ఎల్లవేళలా శుభమైన దానినే వినెదముగాక. మా నేత్రములు సర్వకాల సర్వావస్థల యందు శుభప్రదమగు దానినే దర్శించదము, చూచేదము గాక. మేము ఎల్లప్పుడూ మాకు ప్రసాదించిన ఆయుష్యు, దేహము, అవయవములతో మిమ్ములను సదా స్తుతించుచుందుము కనుక మాకు మంచి ఆయుష్యు, దేహ దారుఢ్యము, మంచి అవయవ సౌష్ఠవము శక్తిని ప్రసాదించుము. ఆది కాలము నుంచి మహర్షులు, ఋషులచే స్తుతించబడిన ఇంద్రుడు మాకు శుభములు జేకూర్చుగాక. సర్వజ్ఞుడు ప్రత్యక్ష దేవుడైన సూర్యుడు మాకు శుభమును కలుగజేయుగాక. ఆపదల నుండి మమ్ములను గరుత్మంతుడు రక్షించి మాకు శుభమును అనుగ్రహించుగాక. బృహస్పతి మాకు ఆధ్యాత్మిక ఐశ్వర్యమును కల్పించి సదా మాకు శుభమును ప్రసాదించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. ఆర్థం: మాకు తాపత్రయముల నుండి విముక్తి, శాంతి కలుగుగాక. తాపత్రయములు అనగా మూడు తాపములు అని అర్థము. అవి ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపము, ఆధ్యాత్మిక తాపము. ఈ మూడు తపముల నుండి మాకు శాంతి కలుగుగాక అని మూడు శాంతి మాత్రముల అర్థము.